హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధంగా ప్రెషర్ కుక్కర్లో ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఎగ్ బిర్యానీని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి ఎగ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దామా?
ఇప్పుడు ఒక బేసన్ తీసేసుకొని అందులోకి 2 కప్పుల రైస్ వేసుకోవాలి. నేనైతే నార్మల్ రైసే వేసేసుకుంటున్నా. మీరు కావాలనుకుంటే ఈ ప్లేస్లో బాస్మతి రైస్తో కూడా బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్లోకి వాటర్ వేసుకొని వాష్ చేసేసుకుందాం. మళ్ళీ వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ బిర్యానీ మనము 20 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. 5 ఎగ్స్ని ఉడికిచ్చేసుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసేసుకొని ఎగ్స్కి ఇలాగా ఘాట్లలాగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే మనము ఎగ్స్ ఫ్రై చేసుకునేటప్పుడు పైన పేలకుండా ఉంటాయి. ఇలా అన్ని ఎగ్స్కి ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూను కారం వేసేసుకొని ఇప్పుడు ఎగ్స్ని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్న ఎగ్లను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎగ్స్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఎగ్ ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసి ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోకి 4 లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక స్టార్ అనాసు, 2 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 2 బిర్యానీ ఆకులు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిరపకాయలు వేసేసుకొని ఆయిల్లో ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలను పీసెస్ లాగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడకనివ్వాలి. టమాటాలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి 1.5 స్పూను కారం, 1.5 స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడినంత salt, half table spoon biryani masala, పావు table spoon garam masala, half table spoon జీలకర్ర పొడి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పెరుగు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు మనం వేసిన మసాలాలన్నీ ఆయిల్లో ఉడికిచ్చేసుకోవాలి. ఇలా ఆయిల్లో మనం వేసిన మసాలాలు మంచిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము సాల్ట్ ఉందా లేదా చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక 2 వేసేసుకుందాము, మిగిలినవి పైన వేసేసుకుందాం. 2 ఎగ్స్ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక మనము నానబెట్టి పెట్టుకున్న బియ్యాన్ని వాటర్ లేకుండా ఫస్ట్ ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీర, కొన్ని బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని మిగిలిన రైస్ కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా సెట్ చేసేసుకొని 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా దీనిపైన మనము కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ వేసేసుకొని ఇప్పుడు ఈ కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికిచ్చేసుకోవాలి. ఒక విజిల్ అయితే వచ్చేసింది. మూత తీసి చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా మనకి ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది.
ఓకేనండి, ఫైనల్గా మనకి నార్మల్ రైస్తో కుక్కర్లో ఈ విధంగా ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.